Delhi పేలుళ్ల మీద హోంమంత్రి అమిత్ షా స్పందించారు. ఆ, మామూలుగా ఈ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు భద్రత రీత్యా అక్కడికి ఎవరిని వెళ్ళొద్దంటారు. అందులో కేంద్ర హోంమంత్రి తీవ్రవాదులు థ్రెట్లో ఉన్నటువంటి వ్యక్తి అయినప్పుడు అసలు వెళ్ళొద్దంటారు. కానీ హోంమంత్రి అమిత్ షా వెంటనే తను ప్రకటించి మరి అక్కడికి చేరుకున్నారు. ఫైనల్గా I twenty కారులో ఈ పేలుడు పదార్థాలు కూర్చారన్నటువంటిది తేలింది. I twenty కారులో పేరు కూర్చి అక్కడికి తీసుకొచ్చి పెట్టారన్నట్టు. ఇంతకుముందు అనుకున్నట్టు మరణాలు క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. మొదట ఆ, గాయపడ్డారు అందరూ అనుకున్నారు. ఆ తర్వాత ఎనిమిది మృతదేహాలు కనిపించినాయి. ఆ తర్వాత పన్నెండు, ఇప్పుడు పదమూడు మంది, మరొక ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో క్షతగాత్రుల్ని స్వయంగా హోంమంత్రి అమిత్ షా వెళ్లి పరామర్శించారు. కావాలని ఈ టైంలో చేస్తున్న దాని వెనకాల ఎవరున్నారు ఇదంతా కూడా తెలుసుకుంటాం, తేలుస్తాం, ఎవరిని వదిలిపెట్టమన్నటువంటి విషయం స్పష్టం చేశారు. ఆ, తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించినటువంటిది ఎప్పటికప్పుడు చెక్ చేస్తున్నామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు.